C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణం ఇందిరానగర్లోని శ్రీ రామ మందిర్ దేవాలయం పునర్నిర్మాణానికి ఆలయ కమిటీ సభ్యులు ఆదివారం దేవాలయ ప్రాంగణంలో భూమి పూజను ఘనంగా నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా ఆలయ అభివృద్ధికి ఇందిరానగర్కు చెందిన వెల్డర్ గోపి తన వంతుగా 50,000 రూపాయలను విరాళంగా అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు సైతం తమ వంతుగా ఒక్కొక్కరు 50,000 విరాళంగా ప్రకటించారు. వారితో పాటు తాండూరుకు చెందిన కాంగ్రెస్ నాయకులు, బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ కుమార్ దేవాలయ పునర్నిర్మాణానికి 2 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ చాలా ఏండ్లుగా ఇందిరానగర్ రామ మందిర్ పునర్నిర్మాణానికి దృష్టి సారించడం జరిగిందని, ఇందులో భాగంగా ఆదివారం భూమి పూజ నిర్వహించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఈ నెల 30న ఆలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరుగుతుందని వెల్లడించారు. రామ మందిర్ పునర్నిర్మాణానికి దాతలు ముందుకు వచ్చి తమ వంతు సహకరించాలని కోరారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్. ఈరోజు ఇందిరానగర్లో గల తాండూరులో గల ఏకైక రామ మందిర ఆలయం పునర్నిర్మాణం గురించి ఈరోజు ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులందరూ మొన్న శ్రీరామనవమి రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ఆలయ నిర్మాణం గురించి భూమి పూజ కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కోరుకుంటూ, అలాగే మే 30వ తారీఖున శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ భక్తులందరూ పెద్ద సంఖ్యలో కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ, ఈ ఆలయం నిర్మాణం గురించి ఇక్కడున్న ఆలయ కమిటీ పెద్దలు, ఇక్కడున్న యువకులు అందరూ ముందుకొచ్చి ఆలయం నిర్మిద్దామని అనుకోవడం జరిగింది. అందరూ తమ వంతు సహకారంగా ప్రతి ఒక్కరు కూడా మా వంతు సహాయం మేము 50,000 రూపాయలు అందరం ఇక్కడ ఆలయం నిర్మించుకోవడానికి మొట్టమొదటిగా మా కాలనీ తరఫున, ఇందిరానగర్ తరఫున ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఇక్కడ ఉన్న యువతలందరూ కలిసి మా వంతు సహాయం మేము 50 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మొదటి సాయంగా మా గోపి అన్న గారు 50 రూపాయలు ఈరోజు విరాళం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆ రోజు శ్రీరామనవమి రోజు డాక్టర్ సంపత్ సార్ గారు కూడా ఇక్కడికి ఆలయంకు రావడం జరిగింది. ఆయన వంతు సహకారం కూడా ఆయన 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలు మా వంతు సహాయ సహకారాలు అందిస్తాము, మీరు ఆలయాన్ని నిర్మించాలని చెప్పడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి దయచేసి ఆలయం గురించి ప్రతి ఒక్క భక్తుడు ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా తమ వంతు సహాయ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఇందిరానగర్ తాండూరులో గల ఏకైక శ్రీ రామ మందిరం పునర్నిర్మాణం గురించి ఇక్కడున్న ఆలయ కమిటీ వారు కానీ, ఇక్కడున్న పుర ప్రముఖులు కానీ అందరూ కూడా సహకరించి ఈ గుడిని పునర్నిర్మిద్దామని ఆలోచన మేరకు ఇక్కడ ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. అలాగే వచ్చే 31 తారీఖు నాడు శంకుస్థాపన జరపబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ శంకుస్థాపన వరకు ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే అందరూ దాతలు కూడా ఈ గుడి పునర్నిర్మాణంలో సహకరించగలరని మా యొక్క మనవి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.